యోగ వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో వేసే ఆసనం తొలంగులాసనం గురించి తెలుసుకుందాం. తొలంగులాసనం మీరు ఇప్పుడు చూస్తున్నది తొలంగులాసనం. తులాదండం లాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు తొలంగులాసనం అంటారు. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద పద్మాసనంలో పడిపోకుండా పడుకోవాలి. రెండు చేతులను రెండు పిరుదుల కింద శరీరానికి ఆధారంగా ఉంచాలి. తలను రొమ్మును పైకి ఎత్తాలి. చుబుకం రొమ్మును తాకుతూ ఉండాలి. శ్వాస పీల్చి పద్మాసనంలో ఉన్న మోకాలను ఒక అడుగు పైకి లేపి ఎత్తాలి. ఇప్పుడు శరీరం తులాదండంలాగా ఉంటుంది. మూడు నిమిషాల సేపు ఉంచాలి. తర్వాత యథాస్థితికి తీసుకురావాలి. చూసారుగా, ఇదండి తొలంగులాసనం గురించి. మరి ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాలు వివరాలు తెలుసుకుందామా? కడుపులో ఉన్న చేదు వాయువును తొలగిస్తుంది, నడుము వంగేలా చేస్తుంది, రక్త ప్రసరణ శుద్ధి చేస్తుంది, ఉదక సంబంధ వ్యాధులు నివారిస్తుంది, స్వరపేటిక గొంతు నాళం శుభ్రపడుతుంది, క్షయ షుగర్ వ్యాధులు నివారిస్తుంది, భుజ కండరాలను బలపరుస్తుంది. ఇవండి తొలంగులాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.